సీతాఫల్మండి మైలార్గడ్డ పాండవ బస్తీలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఆధ్వర్యంలో ఎల్లమ్మ కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈసారి పదిహేనవ సంవత్సరం సందర్భంగా వచ్చిన భక్తులకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు తరలివచ్చారు.
నా పేరు కుమరాం రమణ అండి. మేము జిల్లా ఆదివాసీ తోటి సభ్యులము. మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ కళ్యాణ మహోత్సవం జరుపుతాము. పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఈ పదిహేనవ వార్షికోత్సవము
ఇక్కడే ఎట్లా వెలిసిందంటే, మా చిన్నాన్నగారు కృష్ణ అని బల్కంపేటకి వెళ్ళారు. వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి తీసుకొచ్చిండ్రు.
పసుపు కుంకుమ
తీసుకొచ్చిన తర్వాత అక్కడ వేప చెట్టు ఉండేది, చెట్టులో వెలిసింది.
ఆ చెట్టు చెట్టు చెట్టుకి పూజ చేసిన వల్ల వెలిసిందమ్మ.
ఇది కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు అది తీసేసి మళ్ళీ ఇక్కడ జరిగింది.
అలా వెలిసింది. పదిహేను ఏళ్ళ కిందట మొదలు పెట్టినది
అప్పుడు మొదలు పెట్టాము, అదే విధంగా కొనసాగుతుంది.
నేటికి నేటికి పదిహేనవ సంవత్సరం పూర్తయింది. చెప్పు చెప్పు
అదే పదిహేనో సంవత్సరం మొదలైంది.
పూర్తయింది. ఈ కళ్యాణ వేడుకలు ప్రతి సంవత్సరం చేస్తాము.
ఇంత ఘనంగా చేయడానికి మా కమిటీ సభ్యులు, విగ్రహ ప్రతిష్ఠ చేసిన బొగ్గ హనుమంతరావు గారు దంపతులు, రాజేందర్ దంపతులు విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ప్రతి ఏటా ఈ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుతుంటాము.
కమిటీ
ఈ పాండవ బస్తి చిలుకోడ. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రేణుకా ఎల్లమ్మ తల్లిది
స్వయంగా వెలిచిన తర్వాత
ఇక్కడ స్వయంగా వెలిచిన తల్లి.
గత పదిహేను సంవత్సరాలుగా
అయితే గత పదిహేను ఏళ్ళ క్రితం వెలిసిన పదిహేను ఇరవై ఏళ్ళ కిందట దీని ఏమంటే మామూలుగా ఏం లేకుండా ఇక్కడ వెలిసిన తర్వాత
పదిహేను సంవత్సరాలు అదే
చాలా అభివృద్ధి చెందింది. అమ్మవారు తలుచుకుంటే కొంగు బంగారం అవుతుంది. లేరా
గత
తలుచుకు అమ్మవారిని తలుచుకుంటే కొంగు బంగారం అవుతుంది. నో డౌట్. దాంట్లో ప్రతి సంవత్సరం కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణం చేస్తాం.
బస్సుల కమిటీ ఉన్నది.